రే మీకు బెట్టింగ్ రా, మామిడి పళ్ళు మా బాబాయ్ షాప్ ఉంది. ప్లేట్ చికెన్ నూడిల్స్ కేవలం డెబ్బై రూపాయలే. నేను మీకు ఫ్రీగా ఇప్పిస్తాను. మీరు గనక ప్లేట్ చికెన్ నూడిల్స్ మొత్తం తినగలిగితే మీ డబ్బులు నేనే కడతా, మీకు ఎక్స్ట్రా వందేసి ఇస్తాను.
మరి తినలేకపోతే?
ఏముంది, సింపుల్, నా డబ్బులు మీరు కట్టి చెరో వంద రూపాయలు నాకు ఇస్తారు.
అన్న ప్లేట్ నూడిల్స్ ఎంత అన్న? ఆఫ్టర్ డెబ్బై రూపాయలు తినలేమంటే.
Okay okay done done
okay
okay okay, సాయంత్రం కలుద్దాం, వెళ్ళండి.
okay.
అన్నా మూడు ప్లేట్ చికెన్ నూడిల్స్.
అమ్మయ్యా, నువ్వన్నట్టే ప్లేట్ నూడిల్స్ తినేసాం.
మన బెట్టింగ్ ప్రకారం మాకు వందేసి డబ్బులు ఇచ్చి బిల్లు కట్టే.
ఏంటి కట్టేది? చికెన్ నూడిల్స్ తిన్నారు, ఓకే.